మీరు చూస్తున్నారు indurumirror news channel. Subscribe చేయండి, షేర్ చేయండి. సిరికొండ మండలంలో పలు గ్రామాలలో అభివృద్ధి పనులకు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందని అన్నారు. సిరికొండ మండలం మెట్టుమర్రి తండా, గోపియ తండా, కొండాపూర్, గడుకోల్, లొంక రామలింగేశ్వర స్వామి ఆలయం, హుస్సేన్ సాగర్, తాళ్ల రామడుగు గ్రామాలలో రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి పర్యటన చేశారు. ఆయా గ్రామాల్లో congress party శ్రేణులు, గ్రామ ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూపతిరెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాలలో చేయలేని అభివృద్ధిని కేవలం పదిహేను నెలల్లోనే చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. రైతులకు రుణమాఫీ, ఐదు వందల రూపాయల బోనస్ అందిస్తున్నామని తెలిపారు. రేషన్ కార్డు కలిగి ఉన్న పేద ప్రజలకు ఉచితంగా నాణ్యమైన సన్నబియ్యం అందిస్తున్నామని అన్నారు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు తదితర పథకాలతో దేశంలోనే telangana అగ్రస్థానంలో నిలిచిందని ఆయన స్పష్టం చేశారు. తాళ్ల రామడుగు గ్రామంలో చెక్ డ్యాం నిర్మాణానికి పరిశీలన చేశారు. గ్రామ ప్రజలకు ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించాలని తెలిపారు. గ్రామంలో ప్రతి గల్లీలో మట్టి రోడ్డు లేకుండా సీసీ రోడ్ల నిర్మాణం చేస్తానని, డ్రైనేజీ సమస్యను కూడా తీరుస్తానని అన్నారు. సంక్షేమ కార్యక్రమాలను దిగ్విజయంగా అమలు చేస్తున్న ప్రజా ప్రభుత్వానికి ఎల్లవేళలా అండగా నిలవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో congress party మండల అధ్యక్షులు బాకారం రవి, డీసీసీ ప్రధాన కార్యదర్శి వెలుమల భాస్కర్ రెడ్డి, గొల్ల ఎర్రన్న, ఉమ్మాజీ నరేష్, వివిధ గ్రామాల కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామ శాఖ అధ్యక్షులు పాల్గొన్నారు.
కొబ్బరికాయలు కొట్టపోతురు సార్. తర్వాత ఊరికేసి కొట్టదని.
ఇందిరమ్మ రాజ్యం అంటే మీ రాజ్యమే ఉన్నది, మహిళలదే ఉన్నది. ఇందిరమ్మ ఇండ్లు మీకే, లోన్లు మీకే, అన్నీ కూడా మీకే. మరి మీరు తప్పకుండా ఇది మంచిగా చేసి రైతులకు ఏమి ఇబ్బంది కాకుండా మీరు వెంటనే అన్నీ కూడా ట్రక్ షీట్లు ఇవ్వండి. ప్రాపర్గా కొలిచేసి మీకు ట్రక్ షీట్ వెంటనే ఇవ్వాలమ్మా. ఇచ్చేస్తే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, మీకు లోడింగ్ అన్లోడింగ్ ప్రాబ్లం ఉన్నా, ఇంకా రైస్ మిల్ దగ్గర ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పండి. ఇమీడియట్గా నేను డీసీఓతో మాట్లాడుతాను, అవసరం కలెక్టర్తో మాట్లాడుతాను. ఏది ఉన్నా మనం రైతుకు ఇబ్బంది కాకుండా చూస్తాం. ఇప్పుడు ఈ ఎండాకాలం ఏంటంటే ఒక రెండు సమస్యలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఈ వర్షాకాలం, అంటే వర్షాలు, అకాల వర్షాలు, తడిసిపోతుందన్న తపన.
congress party భూపతిరెడ్డి నాయకత్వం, భూపతిరెడ్డి నాయకత్వం.
మనము మేనేజర్ లెవెల్ వరకు కలెక్టర్ లెవెల్ వరకు మోహన్ వరకు ప్రాబ్లం ఉంది. పంటలు పండాలి. నేను ఏం అడుగుతున్నంటే ఏదైనా చెక్ డ్యామ్ కడితే వాళ్ళు గోల్పోల్ రెండు లైన్లు ఉంది. ఇక్కడ కింద ఒక చెరువు ఒక లైన్ ఉంది. ఇది మా మాకు కూడా ఒక ఎకరం ఉంటుంది, ఆరు వందల కానీ వాళ్ళకి లేదు. ఇవాళ టెక్నికాలిటీ అంటే అర్థం చేసుకోలేదు. దానికి సొల్యూషన్ సార్ట్ అవుట్ చేసి దాన్ని అర్థమైంది కదా.
సరిగ్గా కూడా లేకపోతే మేము